Phone tapping కేసులో బీఆర్ఎస్ మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ ని సిట్ బృందం విచారిస్తోంది. సిఆర్పిసి 160 కింద నిన్న నోటీసులు ఇవ్వగా ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్కొచ్చారు సంతోష్ కుమార్. ఆయన్ని సిట్ బృందం ఎంక్వైరీ చేస్తోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక ప్రశ్నలు సంధిస్తోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ప్రస్తుతం బీఆర్ఎస్ మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ విచారణ కంటిన్యూ అవుతోంది. సిట్ బృందం 3 గంటలుగా సంతోష్ కుమార్ ని విచారిస్తోంది. సిఆర్పిసి 160 కింద నోటీసులు ఇవ్వగా ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు విచారణకి రావాలంటూ కూడా జూబ్లీహిల్స్ పిఎస్ కి పిలిచింది సంతోష్ కుమార్ ని. ఈ నేపథ్యంలో ఆయన్ని సిట్ బృందం ఎంక్వైరీ చేస్తోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించిన కీలక ప్రశ్నలు సంతోష్ రావుని అడుగుతున్నట్టు తెలుస్తోంది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్,
ధనలక్ష్మి, 2 గంటలకు పైగా ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఎంపీ సంతోష్ కుమార్ ను విచారిస్తున్నారు సిట్ అధికారులు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలను విచారించిన నేపథ్యంలో ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి గతంలో బాధితులు ఇచ్చిన ఫిర్యాదు ఆధారం కూడా సంతోష్ కుమార్ విచారణ సాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటలకి ఆయన జూబ్లీహిల్స్ సిట్ ఆఫీస్ కి చేరుకున్నారు. అప్పటి నుంచి కూడా విచారణ సాగుతున్నట్టుగా చెప్పొచ్చు. ముఖ్యంగా అప్పటి ప్రభుత్వంలో ఈయన కూడా కీలక పాత్ర పోషించారు. ఎస్ఐబి సంబంధించిన చీఫ్ తో పాటు మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకృష్ణరావు సంబంధించిన సన్నిహిత సంబంధాల మీద కూడా ప్రస్తుతానికైతే దీనికి సంబంధించిన వ్యవహారానికి సంబంధించి కూడా ప్రస్తుతానికి సంతోష్ కుమార్ ను విచారించిన తెలుస్తుంది. ముఖ్యంగా ఎస్ఐబి సంబంధించి కూడా అప్పటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీరేమైనా వారికి ఆదేశాలు ఇచ్చారా ఏంటి, ఆ పాత్ర ఏంటి అన్న సమాచారాన్ని కూడా రాబట్టే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా అప్పటి ప్రభుత్వంలో హరీష్ రావు అటు కేటీఆర్ తో పాటు సంతోష్ రావు కూడా కీలకంగా ఉన్న నేపథ్యంలో ఆయన విచారణకు సంబంధించి కూడా కొంత మనం కొంత ఆ టాపిక్ గా మారినట్టుగా చెప్పుకోవచ్చు. నిన్న ఆయనకి నోటీసు సర్వ్ చేసిన తర్వాత కూడా విచారణకు హాజరవుతాను, సిట్ అధికారులు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెప్తానంటూ కూడా ఆయన చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికి కొంత కీలక సమాచారాన్ని ముందుంచుకొని సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా సంతోష్ కుమార్ ను అనేక కోణాల్లో దర్యాప్తు చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అనేక ఆరోపణలు వచ్చాయి. కొంత పారిశ్రామికతో పాటు వివిధ వర్గాలకు సంబంధించిన వారిని ఫోన్లు ట్యాపింగ్ చేశారన్నది కూడా ప్రధాన ఆరోపణ నేపథ్యంలో ముఖ్యంగా అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ కి ఆయన చాలా సన్నిహితంగా ఉంటూ వచ్చారు కాబట్టి మీ పాత్ర ఏంటి అన్న కొంత సమాచారం కూడా రాబట్టే ప్రయత్నం ఆ సిట్ అధికారులు చేస్తున్న తెలుసుకో. ప్రస్తుతానికైతే 2 గంటలకు పైగా ఆ సిట్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంతోష్ కుమార్ ను విచారిస్తున్నట్టుగా చెప్పుకోవాలి.
Right, thank you Kiran.